ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలోని గ్రామాల్లో పలు అభివృద్ధి పనులకు మంత్రి Ponguleti Srinivas Reddy శంకుస్థాపన చేశారు. ముజ్జుగూడెంలో బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పాలిచ్చే గేదెకు గడ్డి ఎలా వేస్తారో అభివృద్ధి చేసే కాంగ్రెస్ పార్టీకి ఓటు అలా వెయ్యాలని అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకున్నా ఇందిరమ్మ రాజ్యంలో సంక్షేమ అభివృద్ధి పనులను చేస్తుందన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని అన్నారు.
శ్రీనివాస్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏ కులము, ఏ మతము, చివరికి నీది ఏ పార్టీ అని కూడా చూడకుండా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటమే కాకుండా ప్రతి సోమవారం నాడు కట్టుకున్న ఇంటిని బట్టి వారి ఖాతాలో కూడా డబ్బులు జమ చేస్తుంది మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం. ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం పది సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే అర్హులైన ప్రతి వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులు ఏవైతే కొత్త పేర్లు కూడా చేర్పించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా అర్ధగంట చెప్పొచ్చు. ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో మీ దీవెనలు, మీ ఆశీస్సులు తప్పకుండా ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ గేదెకైతే గడ్డేస్తే పాలిస్తుందో, ఏ గేదె అయితే పాలిస్తుందో పాలిచ్చే గేదెగా ఉన్న ప్రభుత్వాన్ని మంచిగా పేదవాళ్ళను చూసుకునే ప్రభుత్వానికి గడ్డి వేసే విధంగా మీరు ఈ ప్రభుత్వాన్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.